హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mee vihaann. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మా ఏరియాకి అయితే మళ్ళీ bengal వాళ్ళు మా వరి నాట్లు వేయడానికి మళ్ళీ వచ్చారండి. ఇదివరకు పెట్టిన వీడియోలో క్లారిటీ లేకపోవడం వల్ల చాలామంది క్లారిటీగా పెట్టమని అడిగారు, లైన్గా ఎలా ఊడుస్తున్నారు ఏంటి అనేది. దాని గురించి మళ్ళీ వీడియో చేయడం జరిగిందండి. దీంట్లో అయితే వీళ్ళు ఎలా వండుకుంటున్నారు, ఎలా తింటున్నారు అయితే అది ఎక్కువగా చూపించాను. ఊడిపోతే మీకు ఖాళీ మనకి అలా ఎలా ఊడుస్తున్నారు లైన్గా అది మాత్రమే చూపించానండి మీకు. ఇదైతే మళ్ళీ వాళ్ళ క్యాంప్ అయితే చూద్దామండి. ముందు ఇలా కాలగట్టు అయితే ఉందండి వాళ్ళ క్యాంపు. వాళ్ళ క్యాంపు సందర్శిద్దాం ముందు. भैया, रास्ता किधर से? वो उधर से। आप लोग क्या क्या खाता है?
हम लोग मछली खाता है, चिकन खाता है, अंडा खाता है।
क्या खाता है?
मछली, अंडा, चिकन।
मछली का मतलब?
वो पानी में रहता है ना।
ఓ, మచ్చి.
मच्छी।
చేపలండి, మచిలీ అంటున్నారు వీళ్ళు. చేపల్ని మచిలీ అంటున్నారు వీళ్ళు. ఓకే. और क्या? అండా.
अंडा।
అండా అంటే గుడ్డు.
गुड्डू।
ఆ, బంగాళదుంపలు.
बांग्ला में?
నై నై.
तो हिंदी में।
బంగాళదుంప బాగా ఇష్టంగా తింటారు వీళ్ళు. బంగాళదుంప బాగా ఇష్టంగా తింటారు. వస్తున్నారండి ఒక్కొక్కళ్ళు, ఇప్పుడిప్పుడే వస్తున్నారు పనిలోంచి. ఇప్పుడు ఒక అతను వచ్చాడు. అండా అండా బనాతాయి.
বড় বালতিটা চুরি হয়ে গেছে।
ఈయన అంటున్నారు గుడ్డు గుడ్డు వండుతున్నావా ఏంటి అని అడుగుతున్నారు. కూర నచ్చలేదండి ఈయనకి, దెబ్బలాడుతున్నారు ఈయన. రోజు గుడ్డు వండేస్తున్నావు అని అంటున్నారు ఆయన. వస్తున్నారండి ఒక్కొక్కళ్ళు అలాగా అలాగా.
কি হয়েছে? ওরে বাবা, ওই পাথরে খাওয়া আছে, আবার দিলি প্রতিদিনই দেয়। কেন, ওখানে দুটো বান্ধন দিয়ে দিলি তো হয়ে যায়।
बांग्लादेश में काम नहीं मिलता क्या?
हाँ, मिलता है ना।
हाँ, कमती काम है क्या?
वो बात नहीं, काम है।
हाँ।
लेकिन इधर आता है, एक साथ में पैसा मिलता है ना।
इधर ज्यादा मिलता है।
हाँ, इधर आता है, थोड़ा मिलता है ज्यादा।
हाँ।
मिलके एक साथ में
नहीं, अभी इधर काम करते हैं ना, बाकी का दिन में काम करेगा? बाकी दिन में?
बाकी दिन में काम करता है, गाँव जाता है।
आपका पास है, दूसरा जगह में जाएगा आपका गांव में?
अपना है।
ఓకే.
लेकिन इधर आता है काहे के लिए तो पैसा एक साथ में हो जाता है ना।
पैसा ज़्यादा आता है इधर। Okay okay.
कुछ सामान वामान कुछ कर सकता है।
వీళ్ళు ఇప్పుడు వచ్చిన తర్వాత అక్కడ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఊళ్ళో పని ఉంటుందంట, కానీ మనీ అయితే ఇక్కడ ఎక్కువ వస్తుందని చెప్పేసి ఇలా వస్తారంటండి ఇక్కడికి. ఇక్కడ అయితే ఇక్కడ వస్తున్న వల్ల డబ్బులు ఎక్కువ వస్తున్నాయి, ఏదో కొనుక్కోవడానికి ఏదో చేయడానికి ఉంటుందండి. సంవత్సరంలో 2 సార్లు వస్తారండి ఇటు. మా ఏరియాలో అయితే సంవత్సరానికి 2 సార్లు వచ్చి ఇక్కడ అయితే ఊడుపులు ఊడిసి వెళ్ళిపోతారు. ఇదివరకు మాకు లోకల్లో ఊడిసేవారు, ఇప్పుడు ఎవరు ఊడ్చడం లేదు. దానివల్ల ఇక్కడ బెంగాల్ నుంచి వీళ్ళు అయితే వస్తున్నారు, కలకత్తా బెంగాల్ నుంచి వస్తున్నారు వీళ్ళు.
काम है।
అక్కడ పని ఉంటుందంటే కానీ అమౌంట్ అయితే తక్కువ వస్తుందండి అక్కడ, దాని గురించి ఇక్కడ అయితే వస్తున్నారండి. బయట అయితే మొత్తం చీకటే. అది హైవే రోడ్ అండి, లైట్లు కనపడతాయి కదా, హైవే రోడ్ అది. ఈ విధంగా బయట ఆకాశం చూడండి ఎలా ఉందో, మబ్బు వేసింది, వర్షం వచ్చే లెక్కలాగా ఉంది. ఒక గుడ్డు తీసి టెస్ట్ చేస్తున్నారండి, వస్తుందా తక్కువ వస్తుందా లేదని. ఒకటి అయితే తీశారు. బారిషారే వచ్చి ఇలా పచ్చిమిరకాయలు కుమ్ముతున్నారండి గ్లాసులు వేసుకుని. మసాలా ఉల్లిపాయలు అయితే పక్కన వేసుకున్నారు కుమ్ముకుని. అయితే మిర్చి అంటే కారం బదులు वो चिल्ली पाउडर नहीं डालेगा भैया? मिर्ची का पाउडर है ना, पाउडर नहीं डालेगा? ये क्या के लिए?
ये भी डलेगा ना।
वो भी डालेगा। ఆ కారం కూడా వేస్తారంటండి, ఇది కూడా వేస్తారంట వీళ్ళు.
हो जाएगा तो ना, होएगा तो फाट जाएगा अंडा।
हाँ।
खुद का खुद फाट जाएगा।
ओके। एक एक आदमी एक एक है, कितना अंडा?
30 अंडा।
हैं?
30।
एक एक आदमी की कितना अंडा है?
दो अंडा।
एक आदमी दो अंडा। 15 आदमी है क्या?
15।
పూరా వీళ్ళు 15 మంది ఉన్నారంటండి, ఒక్కొక్కరికి రెండేసి గుడ్లు అంట. ఇలా అయితే వస్తారండి చాలా మటుకి, ఇంకా వస్తున్నారు. అంటే ఒక్కొక్కళ్ళు స్నానం చేసి రెడీ అయ్యి వస్తున్నారండి ఇక్కడికి. ఇలా ఎవరి ప్లేస్లో వాళ్ళు సెట్ అవుతున్నారు, సెటిల్ అయిపోతున్నారు అనమాట. చూడండి, ఇదైతే ఇంకా ఇలా గుడ్లు ఇది వండుతున్నారు. ఇది మామూలుగానే వండుతున్నారు అన్నీ. ఇంకా నేను ఇక్కడ ఉండడం అంత బాగోదని ఇంకా నేను లాగించేస్తాను.
लेट होगा, लेट।
చూడండి, మళ్ళీ ఒకసారి వచ్చండి చూడడానికి కూర గట్ట ఎలా ఉండారు ఇటు. हो गया खाना? हो गया, नहीं होगा?
इसमें डालेगा बस, हो गया. ఇది ఆకుమడి అండి. మనకి ఆకు నారుమడి అంటారు, ఆకుమడి అంటారు ఏదైనా. అది ఇలా ఈ విధంగా అయితే చూసారా, కొంగలు దమ్ము ట్రాక్టర్ దమ్ము చేస్తుంటే ట్రాక్టర్ వెనకాల ఎలా పడుతుందంటే అది ట్రాక్టర్ కింద పడి ఏమన్నా చనిపోతాయి కదండి జీవులు, వాళ్ళు తినడానికి అయితే పురుగుల్ని అవి కొంగలు అయితే ట్రాక్టర్ వెనకాల తిరుగుతున్నాయండి. ఈ విధంగా అయితే అక్కడ ఆకుమడి నారుమడిలో తీసిన ఆకుని ఇలా కట్టల కింద మోపుల కింద కట్టుకుని ఇలా పెట్టుకుని చూసారా ఎలా లైన్గా ఊడుస్తున్నారు. ఒక ఇద్దరు మనుషులకి మధ్యన ఒక తాడు కట్టుకుంటారండి. మనం ఎంత గ్యాప్ పెట్టమంటే కింద ఎంత గ్యాప్ పెడతారు. ఆ గ్యాప్లో మనకి మందు వేయడానికి వీలుగా ఉండేలాగా చిన్న షేడ్ కింద వదిలేస్తారండి. అది మనం చెప్తే మనకి మన ఇష్టం అండి, మనం ఎంత దూరంలో ఉంచమంటే అంత దూరంలో ఉంచుతారు వాళ్ళు గ్యాప్. ఆ గ్యాప్లో ఒక తాడు కట్టుకుని చిన్న గ్యాప్, ఒక చిన్న షేడ్ అంటారు మా ఏరియా, మీ ఏ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి. ఇద్దరిద్దరి మధ్యనే చాలా స్పీడ్గా ఒక మిషన్ ఊడిచిన టైప్లో ఒక్క లైన్ ప్రకారంలో అయితే ఊడుస్తున్నారండి. వీళ్ళైతే చాలా బాగా ఊడుస్తున్నారు. మీరు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నెంబర్ ఇస్తామండి వాళ్ళది, వస్తారు. ఈ విధంగా అయితే మనం వండుకున్న వాటిని తెచ్చి ఇలాగా ఆ చేను గట్టు మీదే కూర్చుని తింటారండి. చాలా బాగుంటుంది. చాలా కష్టపడతారు కాబట్టి ఇది చాలా టేస్ట్గా ఉంటాయి ఇవి కూడా వండుకున్నవి. కష్టపడి కష్టపడి తింటే చాలా బాగుంటుందండి. పొలం తింటే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది మనకి. ఈ విధంగా అయితే వాళ్ళు బంగాళాదుంప కుర్మా అనుకుంటండి ఇది, ఉండలో చుట్టుకుని వచ్చారు. ఒక కొంచెం సాంబార్ కలుసుకొచ్చారు, అది కొంచెం ఇది కొంచెం. యాజ్ it is మన ఇలా కలకత్తా బెంగాల్లో అయినా కానీ ఎక్కువ చేపలు తింటారు, ప్లస్ ఇవి బంగాళాదుంప అయితే ఎక్కువ తింటారు. మా రైస్ అయితే మామూలుగా తింటున్నారు. ఈ విధంగా అయితే మనకి భోజనాలు చేస్తున్నారు వాళ్ళు. సంవత్సరానికి 2 సార్లు అయితే వస్తారండి మాకు దాల్వాసేను సర్వాసేను ఊడడానికి. వీళ్ళు లేకపోతే ఎలా ఊడ్చుదురో అన్న మిషన్లు అయితే రావాల్సి వచ్చును. లోకల్లో అయితే వాళ్ళు ఊడ్చడం లేదు ఇప్పుడు. ఇదివరకు అయితే వరి నాట్లు లోకల్లో అయితే వేసేవారు. మనకి ఇప్పుడైతే వీళ్ళే వస్తున్నారండి, ఇలా బాగానే వస్తున్నారు. దానివల్ల అయితే అందరూ వీళ్ళని పెట్టి ఉడిపించుకుంటున్నారు. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, ఆయన నెంబర్ ఇస్తాను. మీకు దగ్గరలో అయితే పంపిస్తారు, లేదంటే ఏదో ఒకటి చేస్తారు. ఈ విధంగా అయితే రెస్ట్ తీసుకుంటారు. ఇవి అయితే మనకి నార్మల్ పీకినట్లు కట్టడానికి అయితే వీళ్ళు తాళ్ళు కింద రెడీ చేసుకుంటున్నారండి.
यूट्यूब में रखेगा।
ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి.